ఏరన్న బంధం ఏర్పాటు చేస్తూనే ఉంటాం, లేకపోతే మా అమ్మగారి గడ్డలెక్కి పోతామంటున్నారు ఆరుగురు బామలు. నిజంగానే మగోనికి ఏదన్నా కోపం వచ్చి పెళ్ళాన్ని తిట్టుడు పాపం అయిపోయింది. బయటకు పోయిన మగోడు వానికి కోపం వచ్చి బయట బయట తిని తిరిగి తిరిగి ఏ అప్పుల కాన్నో ఏ అటు ఇచ్చిన కాన్నో రాకనో మిత్తి రాకనో అసలు రాకనో వాడు పుట్టెడు బాధలు ఎత్తి పెట్టుకుని వచ్చి ఆ కోపంతో పెళ్ళాన్ని ఒక్క మాటకి ఇట్లా అనని, ఆ నీ నువ్వు అన్నావు నన్ను తిట్టినావు కదా, ఇక నేను పోతున్నా ఇక నేను పోతున్నా అడిగిరా అవ్వగారి ఇంటికి పోతున్నాను అంటారు.
ఎందుకయ్యా? ఆ ఆ ఆ ఆ ఏడికో
ఆధార్ కార్డు తీసుకుంటారు, పర్సలు పెట్టుకుంటారు. పుణ్యానికి వచ్చిన బస్సు అయినా ఏ బస్సు కిరాయిలు పట్టేది కాదు. మొగోడు పెళ్ళాన్ని తిట్టుడే పాపం అయిపోయింది, ఆడోళ్ళ రాజ్యం అయిపోయింది పెళ్ళవా. ఇవాళ ఏరు పడితేనే ఉంటామంటున్నావు, లేకపోతే మా అమ్మగారి గడ్డలెక్కి నువ్వు వెళ్ళిపోతాను అంటున్నావు. నిజంగానే ఆ కొత్తగా లగ్గమైన వాళ్ళకి ఏర్పాటు. ఆ లగ్గమై ఒక్క నెల కాదు, రెండు నెలలు కాదు, మూడు నెలల పొద్దు గిట్ల గడవని ఆ పెండ్లము మొగంతో అంటదాట, అయ్యా అయ్యా మనం ఏర్పడదాము, అయ్యా మనం ఏర్పడదాము అని మొగని విడుతుందాట. ఎందుకే వద్దే ఏర్పడు ఎందుకే అని మొగడంటే, నీ నీ అవ్వ మంచిది కాదు, నీ మా నీ అయ్య మంచోడు కాదు, నీ తమ్ముడు మంచోడు కాదు, ఏరు పడితే మన.